హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇదైతే సండే వ్లాగ్ అండి. సండే కాబట్టి నేనైతే లేట్గానే లెగిసాను. ఇప్పుడు లేచి లేవంగానే ఫస్ట్ అయితే రోజు చేసే పనేనండి. మా వారైతే టీ పెట్టమంటున్నారు. ఈరోజు అయితే వ్లాగ్ స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు ఈ వ్లాగ్ మీకు నచ్చుతుంది. ఎందుకంటే ఈరోజు చాలా పనులు ఉన్నాయి. బోల్డ్ పనులు అయితే కంప్లీట్ చేస్తాను. పనులన్నీ త్వరగా పూర్తి చేసుకోవాలి. అది అది కూడా ఫైవ్ ఓ క్లాక్ కల్లా పనులన్నీ పూర్తి చేసేసుకుని మేమైతే ఈరోజు ఊరు వెళ్తున్నాం. ఎక్కడికి ఏంటి అన్నది నేను లగేజ్ ప్యాకింగ్ చేసుకుంటూ మీకైతే చెప్తానండి. ఫస్ట్ ఇప్పుడైతే మా వారికి నేను టీ పెట్టేసి ఇచ్చేస్తానండి. మా వారికి అయితే టీ పెట్టిచ్చేసానండి. ఆయన అయితే టీ తాగుతున్నారు. ఇప్పుడైతే నేను ఇల్లు అయితే శుభ్రం చేసుకోవాలండి. అంటే నైట్ నేను వంటగది వరకు శుభ్రం చేసుకున్నాను, అంటే గిన్నెలు అవి తోమేసుకున్నాను. ఎలాగో రేపు సండే కదా, రేపు క్లీన్ చేద్దామనేసి ఇల్లు అయితే శుభ్రం చేయలేదు. ఇప్పుడు మా ఇల్లు చూపిస్తానండి ఎంత దారుణంగా ఉందని. రాత్రి పిల్లలు ఆటలాడి ఆటలాడి ఇలా అయితే చేసేసారు. ఇప్పుడు ఇల్లు అయితే శుభ్రం చేసుకోండి. ఇల్లు అయితే ఇలా ఉంది. నిన్న మా షానుకి ఒక యాక్టివిటీ ఇచ్చారంటండి. అది కూడా టీచర్స్ ఇలా ఆకులు తీసుకుని ఆకుల్ని పెట్టి మనము వీటికి ప్యాటర్న్స్ని రెడీ చేయడము, లేదా ఈ ఆకులతో చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా చేయడము, ఇలాగ నిన్న దానికి స్కూల్లో ఇచ్చిన యాక్టివిటీ అనమాట. సో చాలా ఆకులు అయితే కోసుకుని వచ్చేసిందండి. ఈ ఆకులు ఇంకా ఎండిపోయినాయి అనమాట ఇంట్లోని. ఇవ్వండి ఇలా ఉన్నాయి. ఇంకా నైట్ నాకు ఇంకా చేసే చేయడం ఇంట్రెస్ట్ లేక నేనైతే పడుకుని పోయానండి. ఇప్పుడు ఈ ఇల్లు అయితే శుభ్రం చేయాలి. మంచం చూసారా, తొక్కలు తోళ్ళు అన్నీ ఇలా ఉంది.
ఇల్లు క్లీన్ చేయడం అయితే స్టార్ట్ చేశానండి. ఈరోజు ఇల్లు ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో తెలుసా. నేను ఇల్లుని క్లీన్ చేయడానికి అగారో బ్యాగ్లెస్ వాక్యూమ్ క్లీనర్ అయితే యూజ్ చేశానండి. ఇది చాలా బాగుంది. ఇదైతే మెయిన్ యూనిట్ అండి. ఈ మెయిన్ యూనిట్లో మనకి పవర్ ఆన్ ఆఫ్ బటన్ ఉంది, కార్డ్ రివైండ్ బటన్ కూడా ఉంది. ఇది మనము సక్షన్ని మినిమము మ్యాక్సిమం లెవెల్కి అడ్జస్ట్ చేసుకోవడానికి ఇది బటన్ అండి. ఈ మెయిన్ యూనిట్లో మనకు ఒక చిన్న వీల్ అయితే ఇచ్చారండి. దీనివల్ల మనకి ఈ main unit three sixty degrees movement అవుతుంది. అలాగే కింద లార్జ్ వీల్స్ ఉండడం వల్ల ఈజీ మూమెంట్ అయితే ఉంటుందన్నమాట. మెయిన్ యూనిట్లో మనకి డస్ట్బిన్ అయితే ఉంటుందండి. మనము ఇల్లంతా క్లీన్ చేసుకున్న తర్వాత చెత్త అంతా ఈ డస్ట్బిన్లోకి అయితే కలెక్ట్ అవుతుందన్నమాట. దీన్ని మనము ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. ఇదిగోండి, ఇవి హెపా ఫిల్టర్స్ అనమాట. దీంట్లో మనకి టూ హెపా ఫిల్టర్స్ అయితే ఉన్నాయండి. వీటిని మనము నీట్గా క్లీన్ చేసేసుకుని స్టోర్ చేసుకోవచ్చు. మెయిన్గా మనం చెప్పుకోవాల్సిందండి పవర్ కట్ కోసము. దీంట్లో మనకి ఫైవ్ మీటర్స్ పవర్ కట్ వచ్చింది. మనం ఈ డెడ్ మార్క్ వరకు మాత్రమే బయటకు లాక్కోవచ్చు. ఫైవ్ మీటర్స్ పవర్ కట్ ఉండడం వల్ల మనము ఎంత దూరమైనా కూడా మనము దీన్ని లాక్కుని వెళ్ళొచ్చండి. ఇల్లంతా చక్కగా తిప్పుకుని మనము పెట్టుకోవచ్చు. అంటే ఒకటే ప్లగ్ ఉన్న వాళ్ళు అక్కడ కనెక్ట్ చేసుకుని ఇల్లు మొత్తాన్ని చక్కగా తిరగొచ్చు అనమాట. మరి ఇంత వైర్ని మళ్ళీ లోపలికి ఎలా పెట్టాలనుకుంటున్నారా? ఇక్కడ కార్డు రివైండ్ బటన్ అయితే ఉంది కదండి, అది క్లిక్ చేస్తే వైర్ దానంతట అదే లోపలికి అయితే వెళ్ళిపోతుంది. దీన్ని యూజ్ చేయడం అంతా మనకి మాన్యువల్ బుక్లో ఇచ్చారు.
దీనిని యూజ్ చేయడం కూడా చాలా ఈజీ అండి. ఇదైతే మనకి హోజ్ అండి, హోజ్ వైర్ అనమాట. దీన్ని మనము హోజ్ కనెక్టర్కి కనెక్ట్ చేసుకోవాలి. హోజ్ కనెక్టర్ లోపలికి ఇలా పెట్టి మనము క్లాక్ వైజ్లో ఇలా తిప్పితే సరిపోతుందండి. ఇదిగోండి కనెక్ట్ అయితే చేసేసాను. ఇది కూడా మనకి చాలా లాంగ్ ఉంది, అయినా కూడా నేను ఫ్లోర్ మొత్తం క్లీన్ చేయాలనుకుంటున్నాను కాబట్టి ఇది ఎక్స్టెన్షన్ రాడ్ అండి. ఈ ఎక్స్టెన్షన్ రాడ్ని మనం ఇలా ముందుకి బటన్ ప్రెస్ చేస్తే ఇంకా వస్తుందన్నమాట. నేనైతే ఎక్స్టెన్షన్ రాడ్ని అయితే యూజ్ చేస్తున్నాను, ఎందుకంటే వంగు నొంగుని తుడిచే పని లేకుండా ఈజీగా అవడం కోసము. ఇప్పుడైతే నేను ఫ్లోర్ క్లీన్ చేయాలనుకుంటున్నాను కాబట్టి ఎక్స్టెన్షన్ రాడ్కి ఫ్లోర్ బ్రష్ని అయితే అటాచ్ చేసేస్తున్నానండి. ఇది యూజ్ చేయడం అయితే చాలా ఈజీ అండి. ఇదిగోండి ఫ్లోర్ బ్రష్ని కనెక్ట్ చేసేసి ఎక్స్టెన్షన్ రాడ్ని అయితే నేను పైకి తీసుకున్నాను. ఇంకా సక్షన్ని అడ్జస్ట్ అయితే చేసుకున్నానండి. ఈరోజు ఇల్లు అయితే చీపురుతో ఏమీ తుడవలేదు, మొత్తం నేను ఈ అగారో బ్యాగ్లెస్ వాక్యూమ్ క్లీనర్తోనే క్లీన్ చేసేసాను. మొత్తం ఇల్లంతా క్లీన్ చేశాక ఎలా ఉంది అన్నది కూడా మీరు చూడొచ్చు. మన నేల మీద ఎలాంటి చెత్త ఉన్నా చక్కగా లాగేస్తుందండి. అలా లాగేస్తుంది కదా అనేసి వేయబడితే అది క్లీన్ చేసేసుకోకూడదు. ఇది ఓన్లీ డ్రై వాక్యూమ్ క్లీనర్ అండి. మనము వెట్ సర్ఫేస్ మీద దీన్ని అయితే యూజ్ చేయకూడదు. అలాగే మనకి చిన్న చిన్న పిన్స్ లాంటివి ఇలాంటివి నీడిల్స్ ఉన్నప్పుడు దీన్ని యూజ్ చేస్తే మనకి మిషన్ అనేది పాడైపోతుంది అనమాట. ఇది లాంగ్ వైర్ ఉండడం వల్ల నేను ఎంత దూరమైనా తీసుకెళ్తున్నానండి. కార్నర్స్ అన్నిటిని నీట్గా అయితే క్లీన్ చేసుకోవడానికి హెల్ప్ అవుతుంది. మనకి ఒక్కొక్కసారి ఫెస్టివల్స్ లాంటి టైంలో లేడీస్కి ఖాళీ ఉండదు కదండి. అలాంటి టైంలో హస్బెండ్స్కి ఇచ్చేసి క్లీన్ చేసేయమన్నా వాళ్ళు సరదాగా క్లీన్ చేసేస్తారు. వంగి నొంగిని తుడిచే పని అయితే లేదండి మనకి ఎక్స్టెన్షన్ రాడ్ ఉండడం వల్ల. మొత్తం నేనైతే హాల్ వరకు క్లీన్ చేసుకున్నానండి. మిగతా రూమ్స్ అన్నిటినీ మా హస్బెండ్ అయితే నాకు క్లీన్ చేసి పెట్టారు. మగవాళ్ళు కూడా క్లీన్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారండి, అంత బాగుంది ఇది అయితేని. మా వారైతే అన్ని రూముల్ని క్లీన్ అయితే చేసేసారనమాట. దీనికి ఫ్లోర్ బ్రష్ ఒక్కటే కాదండి, ఇంకొక స్మాల్ బ్రష్ కూడా ఉంది. ఇదిగోండి ఇదే స్మాల్ బ్రష్. ఈ స్మాల్ బ్రష్ హెల్ప్తో మనము కర్టెన్స్ని క్లీన్ చేసుకోవచ్చు, సెల్ఫ్స్ని క్లీన్ చేసుకోవచ్చు, బుక్స్ క్లీన్ చేసుకోవచ్చు, ఫర్నిచర్ క్లీన్ చేసుకోవచ్చు అండి. మేమైతే మాత్రము ఇలాగ బెడ్ మీద ఉన్న ఈ దుమ్మంతా క్లీన్ చేసుకుంటున్నాము. పిల్లలు వేరుశనగకాయలు తుక్కు అయితే పంపేశారు, దాన్ని అయితే ఇలా క్లీన్ చేసుకుంటున్నాము. ఇందాక నేను మీకు ఫ్లోర్ బ్రష్ అయితే చూపించాను కదండి. ఆ ఫ్లోర్ బ్రష్ హెల్ప్తో మనము కార్పెట్స్ ఉంటాయి కదా నేల మీద, ఆ కార్పెట్స్ని కూడా మనము క్లీన్ అయితే చేసుకోవచ్చు. ఎలాంటి సర్ఫేస్ అయినా మనము చక్కగా క్లీన్ చేసుకోవచ్చండి. కానీ ఇది ఓన్లీ డ్రై వాక్యూమ్ క్లీనర్ అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇదైతే నేరో నాజిల్ క్లీనింగ్ రేడియేటర్ అండి. దీని హెల్ప్తో మనము కార్నర్స్లో, హెడ్జెస్లో, డ్రాయర్స్లో అంతా క్లీన్ చేసుకోవచ్చు. నేనైతే ఈ సెల్ఫ్కి డోర్స్ అయితే ఉండేవండి. ఈ డోర్స్ అయితే ఇప్పుడు లేవనమాట. ఈ డోర్స్ పెట్టుకునేది ఉంది కదా, దీని లోపలికి చాలా దుమ్ము అయితే వెళ్ళిపోయిందండి. నార్మల్గా క్లాత్తో క్లీన్ చేస్తుంటే రావట్లేదు.
అందుకనేసి మేమైతే దీంట్లో ఇచ్చిన నేరో నాజిల్ క్లీనింగ్ రేడియేటర్ని అయితే ఉపయోగించి క్లీన్ చేస్తున్నాము. మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చండి, అది ఎలా పెట్టగానే దుమ్ముని దాని లోపలికి ఎలా లాగేసుకుంటుందోని. ఇదిగో చూడండి ఎంత బాగుందో. మాకైతే ఇల్లు చాలా పాతది కాబట్టి నేను మీకు ఇక్కడ క్లియర్గా చూపించలేకపోతున్నాను, కానీ మంచిగా నీట్గా ఉంటాయి చూసారండి విండోస్ అవిని. వాళ్ళకైతే ఇది క్లీనింగ్ చేసుకున్నప్పుడు చాలా బాగా తెలుస్తుంది. అండ్ మా ఇంట్లో విండోస్ అవి అంత మంచిగా ఉండవు, చెక్కతోనే ఉంటాయి కాబట్టి ఇక్కడ నాకు క్లీన్ చేసింది మీకు క్లియర్గా చూపించడానికి అవ్వట్లేదు అనమాట. ఈ నేరో నాజిల్ క్లీనింగ్ రేడియేటర్ను ఉపయోగించి మనము కార్నర్స్లో బూజులు అవి పట్టేస్తూ ఉంటాయి కదండి, ఆ కార్నర్స్లో ఉన్న బూజులన్నింటినీ కూడా చక్కగా తీసేసుకోవచ్చు. అలాగే మనకి టైల్స్ లోపల కార్నర్స్ ఉంటాయి కదండి, అంటే ఒకటి ఒకటి అతికిచ్చిన టైల్స్ ఉంటాయి కదా, సో ఈ కార్నర్స్ని కూడా క్లీన్ చేసుకోవచ్చు. అలాగే బెడ్ వెనకాల ఉండే కార్నర్స్ని క్లీన్ చేసుకోవచ్చు. మంచానికి కార్నర్స్ వస్తాయి కదా, ఆ కార్నర్స్లో దుమ్మంతా క్లీన్ చేయొచ్చు. సో ఈ రోజైతే మొత్తం ఇల్లంతా మేము అగారో బ్యాగ్లెస్ వాక్యూమ్ క్లీనర్ని ఉపయోగించే క్లీన్ చేసామండి. ఎక్కడ చీపురు ఉపయోగించలేదు, మొత్తం ఈ వాక్యూమ్ క్లీనర్తోనే క్లీన్ చేసాము. ఇల్లు చూసారా ఎంత బాగుందోని. మాకు చాలా డిఫరెన్స్ అయితే తెలిసిందండి. చీపురుతో తుడిచినప్పుడు కాళ్ళకు కొంచెం మట్టిలాగా అతుక్కునేది, ఇప్పుడైతే మాత్రం అలా లేదు, చాలా బాగా క్లీన్ చేసిందండి. మరి ఇప్పుడు ఇల్లంతా క్లీన్ చేయడం అయిపోయింది. మనం ఎంత డస్ట్ వచ్చిందో చూద్దామా అండి. మేము మొత్తం అన్ని కార్నర్స్ని డీప్ క్లీనింగ్ అయితే చేసేసాం కదా. ఇదిగోండి, ఇది మనకి డస్ట్బిన్ అని చెప్పాను కదండి, ఈ వాక్యూమ్ క్లీనర్లోనే ఉంటుందని చూపించాను కదా. ఇప్పుడు ఆ డస్ట్బిన్ అయితే ఓపెన్ చేసి డస్ట్ అంతా మేము ఇలా దులుపుతుంటే మేమే ఆశ్చర్యపోయామండి, ఏంటి రోజు తుడుస్తున్నా ఇంత చెత్త ఉందా మనకి అనిపించింది అనమాట. ఇంకా మనము ఇది క్లీన్ చేసుకుని స్టోర్ చేసుకోవాలి కదండి. మనము దీన్ని వాటర్తో వాష్ చేయకూడదు, హెఫా ఫిల్టర్స్ పాడైపోతాయి. సో దీనికి రెండు హెఫా ఫిల్టర్స్ ఉంటాయి కాబట్టి ఆ రెండు మేము ఇలాగా బ్రష్తో క్లీన్ చేసేసుకున్నాం. బిన్ని క్లాత్తో క్లీన్ చేసుకుని దీన్ని స్టోర్ చేసుకోవడమే. ఈ ప్రోడక్ట్ మనకి అమెజాన్లో అవైలబుల్గా ఉందండి. లింక్స్ నేను కామెంట్ అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంక ఇది మొత్తం అయితే క్లీన్ చేయడం కంప్లీట్ అయిపోయిందండి. మా వారైతే చికెన్ తీసుకొచ్చారు. ఇంకా చికెన్ వండడం అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఉల్లిపాయలు అయితే కట్ చేసుకుంటున్నాను. మా వారు ఏమన్నారంటే చికెన్ కొంచెం ఎక్కువ తీసుకొస్తాను, ఉల్లిపాయలు ఎక్కువ వేసి పొద్దునకి సాయంత్రానికి వండేసే కూర అనేసి అన్నారండి. అందుకనేసి ఉల్లిపాయలు అయితే ఎక్కువ వేసాను అనమాట నేను. ఇంకా బాగా లేట్ అయిపోయిందండి. పిల్లలు లేసేసరికి ఇల్లంతా మేమైతే శుభ్రం చేసేసాము. నేను లేసేసరికి లేట్ అయిపోయింది కదా. ఇంకా పిల్లలైతే ఆకలి ఆకలి అంటున్నారు. ఇంకా నేను కూర కుక్కర్లో వండేస్తే త్వరగా అయిపోతుంది అనేసి నేనైతే కుక్కర్ పెట్టేశానండి. ఉల్లిపాయలు మగ్గిపోయిన తర్వాత దాంట్లోకి నేను చికెన్ అయితే ముందుగానే మ్యారినేట్ చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఇంకా చికెన్ అయితే ఇందులో వేసేసి కాసేపు అయితే నూనెలో వేగనిస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలతో పాటు చికెన్ కూడా కాసేపు అయితే నూనెలో మగ్గనిస్తున్నాను అనమాట. ఇంకోటి ఇలాగైతే బాగా మిక్స్ చేసేసి మూత అయితే పెట్టేశానండి. ఇంకా కాసేపటికైతే ఇది చక్కగా మగ్గిపోయింది. మధ్యలో మూత తీసి వీటన్నిటిని బాగా అయితే మిక్స్ చేసుకుంటున్నాను.
ఈరోజు మేము ఊరు వెళ్తున్నామని చెప్పాను కదండి. జస్ట్ వన్ డే కోసమే వెళ్తున్నామండి. మా వారు సడన్గా పెట్టారనమాట, వెళ్దాము ఒక రోజు అలా తిరిగి వద్దాము, అసలు ఎక్కడికి వెళ్ళట్లేదు కదా అనేసి. ఇంకా అందుకని ఇడ్లీ పిండి దోశల పిండి ఏమీ వేయలేదు. ఇంకా మా వారు బయట నుంచి అయితే ఇడ్లీలు కొనుక్కొచ్చేసారండి. ఇంకా మళ్ళీ ఊరు వెళ్ళేది ఉంది కదా అనేసి మా వారైతే ఇస్త్రీ బట్టలు ఏమీ లేవనేసి బట్టలన్నింటిని అయితే ఇస్త్రీ చేసుకుంటున్నారు. నేనేమో వంటగదిలో ఉండి వంట అయితే చేసుకుంటున్నానండి. మను ఏమో ఇడ్లీ తింటాకి ఏడుపు, ఆ పిల్లేమో కడుపు నిండా టిఫిన్ తిందు, తర్వాత ఏమో ఆకలేస్తుంది ఆకలేస్తుందని ఏడుస్తూ ఉంటుందండి. ఇదిగోండి వంట పని పూర్తయ్యేసరికి నాకు టైం అయితే వన్ థర్టీ అయిపోయింది. అప్పటికి పిల్లలు సరిగ్గా టిఫిన్ తినలేదేమో, ఆకలి ఆకలి అన్న వెనకాల తిరగడము. కూర వండినప్పుడు ఒక ఐదారు ముక్కల వరకు శుభ్రంగా తినేశారండి. మా పిల్లలు నేను ఎప్పుడు అబ్జర్వ్ చేస్తానండి, అన్నంలో ముక్కలు వేసినప్పుడు అసలు తినరు, కానీ ఇలాగ కూర వండుతున్నప్పుడు ప్లేట్లో ముక్కలు వేసి ఇచ్చానంటే చక్కగా తింటారండి. ఇదే అలవాటు మా ఇంట్లో పిల్లలకి. నాకు చిన్నప్పుడు ఇలాగే అలవాటు అనమాట. ఇంకైతే మేమంతా కూర్చుని అయితే అన్నం తింటున్నాము. లేట్ అయిపోయిందండి. నాకు ఏమన్నా బాగా పనిచేసి లేటుగా తినేసరికి నాకు ఫుల్గా కళ్ళు తిరిగిపోతున్నట్టు బాడీ అంతా షేక్ లాగా అయిపోతుందండి. ఇలా ఎవరికైనా ఉంటుందా అన్నది కామెంట్ చేయండి. దీనికి రీజను మరి బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్ తగ్గడం వల్ల అవుతుందా, లేక బీపీ తగ్గితే అలా వస్తుందా, నాకైతే రీజన్ తెలియదు. కానీ అప్పుడు నాకు అలా అంత పని చేసి నీరసం వచ్చినప్పుడు కొంచెం ఏమన్నా తీపి తినాలన్న ఫీలింగ్ అయితే వస్తుందండి. నేను మా వారితో అదే అంటున్నాను, ఇంత నీరసం వచ్చినప్పుడు ఒకసారి షుగర్ టెస్ట్ చేసుకోవాలి, అప్పుడు తెలుస్తుంది షుగర్ లెవెల్స్ తగ్గి నీరసం వస్తుందా లేకపోతే బీపీ తగ్గి నీరసం వస్తుందా అన్నది అనేసి అంటున్నాను అనమాట. మీలో ఎవరికైనా ఐడియా ఉంటే చెప్పండి. బాగా పని చేసినప్పుడు నాకు ఇలాగా ఎక్కువ పని చేసేసినప్పుడు టైంకి అన్నం పడలేదనుకోండి, కడుపునకు టైంకి ఫుడ్ పడలేదనుకో, స్వీట్ తినాలనిపిస్తుంది, నీరసం వచ్చేసినట్టు అనిపించి స్వీట్ ఏమైనా తింటే బాగుండని అనిపిస్తుంది అనమాట. ఇంకా అయితే మాత్రమే మేము నలుగురం కూర్చుని చక్కగా అయితే అన్నం తినేస్తున్నాము. ఇల్లంతా మార్నింగే శుభ్రం చేసాం కదండి, ఎంత నీట్గా ఉందోని. అయితే ఈరోజు మేము నాన్ వెజ్ కూర తింటున్నాం కదా, మేము రేపు వరంగల్ వెళ్తున్నాం కదండి. వరంగల్లో ఏవో టెంపుల్స్ ఉన్నాయంట, టెంపుల్స్కి తీసుకెళ్తాను అన్నారు మా వారు. సరే అయితే ఇంక ఇల్లు ఎలాగో డ్రై క్లీనింగ్ చేసేసాం కదా, ఇంకొకసారి మీరు మాప్ పెట్టేసుకోండి, నేను ఇంట్లో మిగతా పనులన్నీ కంప్లీట్ చేసేసుకుంటానంటే, ఇంకా మాది లంచ్ అయిపోయిన తర్వాత ఇల్లు ఇంకొకసారి అన్నం మెతుకులు అవి పడ్డాయని హాల్ వరకు నేను క్లీన్ చేసేసానండి. తర్వాత అప్పుడు మా వారైతే ఇల్లు మొత్తాన్ని ఒక్కసారి మాప్ అయితే పెట్టేశారు. ఇంకా ఇల్లు అయితే చాలా నీట్గా ఉంది. అన్నం తిన్నాక పెట్టుకున్నాం అనమాట. ఇంకా మా వారైతే నాకు నిద్ర వస్తుంది, నేను కాసేపు పడుకుంటాను అనేసి ఆయన అయితే ఒక వన్ అండ్ హాఫ్ అవర్ వరకు అలాగే పడుకున్నారండి. నేను ఇంకా చాలా గిన్నెలు అయితే ఉండిపోయినాయి, ప్లస్ ఇంకా నాకు చాలా పని ఉన్నదండి. మొత్తం గిన్నెలన్నీ తోమాలి, తర్వాత మళ్ళీ ట్రైన్లో తినడానికి ఫుడ్ అది ప్యాక్ చేసుకోవాలి కాబట్టి మళ్ళీ అన్నం వండాలి, ఇలాగ చాలా పనులు ఉన్నాయి అనమాట. తర్వాత ఏమో నిన్న వాషింగ్ మిషన్లో వేసిన బట్టలు బయట ఆరేసాం కదండి, అవన్నీ ఆరిపోయినవి, వాటిని అయితే మడతలు పెట్టాలి. తర్వాత ఏంటి లగేజ్ ప్యాకింగ్ చేసుకోవాలి, ఇలా చాలా పనులు ఉన్నాయి. సో త్వర త్వరగా ఇంకా నేనైతే గిన్నెలు తోమడం స్టార్ట్ చేశాను. అయితే ఇంకా అన్నం వండేస్తాను అనుకునేసరికి మా వారు వద్దులే, ఇంక మళ్ళీ ఇవన్నీ ఏం మోసుకెళ్తాము, వరంగల్ మనం త్వరగానే వెళ్ళిపోతాం కాబట్టి అక్కడ రూమ్లోకి వెళ్ళిన తర్వాత బయటకు వెళ్ళి బయట ఫుడ్ చేసేసి వచ్చేద్దాము అన్నారు. అందుకనేసి ఇంక నేను వంట చేయలేదు అనమాట. మళ్ళీ ఇంకా వంట చేస్తే ఇంకా కంగారు అయిపోయేది నాకు.
ఇంకైతే నేను ఇక్కడ గిన్నెలు తోముతున్నానండి. ఈరోజు నాకు ఒక ఫోన్ కాల్ వచ్చింది. ఆ ఒక్క ఫోన్ కాల్ నాకు చాలా హ్యాపీనెస్ని అయితే ఇచ్చిందండి. సో దాని గురించి అయితే నేను మీకుతో చెప్పాలి అనుకుంటున్నానండి. మీ అందరికీ తెలుసు కదండి, నేను మీ కామెంటే నా కంటెంట్ అనే సిరీస్ అయితే స్టార్ట్ చేశాను అనేసి. అయితే ఆ సిరీస్ నేను ఎందుకు స్టార్ట్ చేశాను అన్నది కూడా మీకు రీజన్ చెప్పాను. నా గురించి చెప్పుకోవడమే నా ఛానల్ కంటెంటు. నా గురించి నేను మీకు అన్నీ పోసుకొచ్చినట్టు అన్నీ చెప్పుకుంటూ వచ్చేసాను కదండి. అయితే మరి ప్రజెంట్ ఇంకా షార్ట్లో ఏం కంటెంట్ షేర్ చేద్దాము అని అనుకున్నప్పుడు ఈ మధ్యకాలంలో నన్ను ట్రోల్ చేయడము, నా మీద నెగిటివ్ కామెంట్స్ ఎక్కువ రావడము చాలా అయిపోయిందండి. సరే, నా మీద వచ్చే కామెంట్స్ని నేను ఎందుకు కంటెంట్ కింద తీసుకోకూడదన్న ఆలోచన అయితే నాకు ఒక టూ త్రీ మంత్స్ ఎగోనే వచ్చిందండి. సరే, ఇంకా నెగిటివ్ కామెంట్స్ ఎక్కువ వస్తున్నాయి కదా, నెగిటివ్ కామెంట్స్ ఒక్కటే కాదు రెండు తీసుకుందాము, నెగిటివ్ పాజిటివ్ రెండు తీసుకుని కంటెంట్ని క్రియేట్ చేద్దాం అనుకున్నాను. నేను జస్ట్ నేను నా ఛానల్కి కంటెంట్ కింద వాడుకుందాము, వాళ్ళ విమర్శని నన్ను మెట్ల కింద చేసుకుని పైకి వెళ్ళిపోదాము అన్నట్టుగా ఈ సిరీస్ అయితే స్టార్ట్ చేశానండి. కానీ ఈ సిరీస్ నాకు ఇంత గుర్తింపు తీసుకొస్తుందని అనుకోలేదండి. నేను ఇప్పటికీ ఈ సిరీస్లో లెవెన్ ఎపిసోడ్స్ అయితే పెట్టానండి. ఈ లెవెన్ ఎపిసోడ్స్లో మనకి బాగా వైరల్ అయినవి రెండే రెండు ఎపిసోడ్లు. అంటే ఒకటేమో నాలుగు లక్షల వరకు వెళ్ళింది, ఒకటేమో ఐదు లక్షల వరకు వ్యూస్ అయితే వచ్చింది. అదే ఇంట్లో ఉండి గిన్నెలు తోముకుంటున్నందుకు, బాత్రూమ్లు కడుక్కుంటున్నందుకు, బట్టలు ఉతుకున్నందుకు అవార్డ్స్ ఇచ్చేస్తారా అనేసి గులకరాళ్ళ క్వీన్ అయితే కామెంట్ పెట్టింది కదండి. ఆ వీడియో ఒకటి. నెక్స్ట్ నాది బూడిద ముఖము, నేను ట్రాన్స్జెండర్నా అని అడుగుతున్నారని చెప్పి ఇంకొక వీడియో పెట్టాను కదా. సో ఈ రెండు వీడియోలు నాకు చాలా బాగా వైరల్ అయినాయండి. సరే, వైరల్ అయితే నాకు మంచిగా సబ్స్క్రైబర్స్ వస్తారు అని నేను హ్యాపీ ఫీల్ అయ్యాను. కానీ ఇంతకన్నా హ్యాపీనెస్ వస్తుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మొన్న రీసెంట్గా ఒక టూ త్రీ డేస్ ఎగో మా హస్బెండ్ వాళ్ళ సారు మిస్సెస్ అండి, తను నాకు ఫోన్ చేశారనమాట. చేసి, ఏంటమ్మా భవానీ ఎలా తట్టుకుంటున్నావు ఆ కామెంట్స్ని, అసలు ఆ కామెంట్స్ చూస్తుంటే నాకు అసలు ఎంత భయం వేస్తుందోని, ఎలా తట్టుకుంటున్నావమ్మా అనేసి ఇలాగ మాట్లాడారండి. ఇంకా అలా మాట్లాడుతూ అసలు బంగారు తల్లివమ్మ భవానీ నువ్వు అని ఇలా ఆవిడ మాట్లాడుతుంటే నాకు ఎంత హ్యాపీనెస్ వచ్చిందో తెలుసండి. మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్లో ఏదో ఒకటి ఈవెంట్లు జరుగుతూ ఉంటాయి కదండి, అందులో ఫ్యామిలీకి పెట్టినప్పుడు నేను వెళ్తూ ఉంటాను కదా, అప్పుడు ఆవిడ నాకు పరిచయం అయ్యారనమాట. పరిచయం అయిన తర్వాత మీ వారు రైల్వే అని చెప్తూ ఉంటావు కదా భవానీ, కానీ మీ వారు ఎవరో మాకు తెలియదు అంటే అప్పుడు నేను మా వారిని అయితే చూపించానండి. అప్పుడు మా సార్ వాళ్ళ మిస్సెస్ ఈవిడి అనేసి మా వారైతే నాకు చెప్పారనమాట. సో వాళ్ళు మనకన్నా పెద్దవాళ్ళండి, అలాంటి వాళ్ళు కూడా నా వీడియోస్ చూసి బంగారు తల్లివమ్మ ఎలా తట్టుకుంటున్నావు ఇలాంటి కామెంట్స్ అన్నీ అని నాతో కాసేపు మాట్లాడేసరికి నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇక ఈరోజు అంట్లు తోమడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇన్స్టాగ్రామ్లో ఒక ఆవిడ ఉంటారండి. నేను ఆవిడది ఒకసారి ప్రమోషన్ కూడా చేశాను, జూట్ బ్యాగ్స్ అనమాట, విజయవాడలో ఉంటారు. ఆవిడైతే నాకు కాల్ మీ మేడం అనేసి మెసేజ్ పెడితే ఇన్స్టాగ్రామ్లో కాల్ చేశానండి. కాల్ చేస్తే ఏంటి మేడం ఆ కామెంట్స్ ఏంటి, మీరు ఎలా తట్టుకుంటున్నారు అని ఇలాగా చాలాసేపు అయితే మాట్లాడారండి.
ఎలా తీసుకుంటున్నారు, ఎలా స్- ఎలా ఎన్ని ప్లాన్ చేసుకుని వెళ్తున్నారని నాకు అసలు మేమే కొన్ని తీసుకోలేం మేడం, ఎంత బిజినెస్ చేసుకుంటూ కూడాని.
ఇంకా
మీకు అసలు నిజంగా నేను మి- మిమ్మల్ని అప్రిషియేట్ చేయాలని కాల్ చేశా.
అవునే.
ఆవిడ ఒక మాట అయితే చెప్పారు. ఆ మాట నాకు చాలా హ్యాపీనెస్ ఇచ్చిందండి. ఏమని అన్నారంటే, మీరు ఈ సిరీస్ చేయడం చాలా బాగుందండి, చాలామందికి తెలీదు ఎలాంటి విమర్శలు వస్తాయి, వాటిని ఎలా తట్టుకోవాలి, వాటిని తట్టుకుని ముందుకెళ్ళ ఎలా వెళ్ళొచ్చు అన్నది చాలామందికి తెలీదు. నేనైతే మిమ్మల్ని చూసి చాలా ఇన్స్పైర్ అవుతున్నాను, మీరు చాలా స్ట్రాంగ్ అండి అని ఇలాగ చాలా అసలు ఎంత చెప్పారో తెలుసండి. అలా చెప్తూ ఉంటే నాకు చాలా హ్యాపీ అనిపించింది అనమాట. తర్వాత ఇంకా చాలామంది అక్క నువ్వు పట్టించుకోకు, ఎదుగుతుంటే చూడలేరు, అలాగే పెడతారని కామెంట్స్ పెడుతున్నారు కదా. సో మీ అందరికీ చెప్తున్నానండి, స్టార్టింగ్లో అంటే నాకు వీడియోస్ వైరల్ అవుతున్న కొత్తల్లో ఇలా నెగిటివ్ కామెంట్స్ వస్తే నేను ఇంకా మా ఆయన బుర్ర తినేసేదాన్ని అనమాట, ఇలా పెట్టారేంటి ఇలా పెట్టారేంటి అని. ఇప్పుడు నాకు వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి కామెంట్స్ని చూసి చూసి నాకు బాగా అలవాటు అయిపోయిందండి. నేనైతే ఇప్పుడు అసలు ఇంత కూడా కనీసము కొంచెం కూడా నేను ఫీల్ అవ్వట్లేదండి. ఇంకా నేను ఏమనుకుంటున్నానంటే ఇలాంటి కామెంట్స్ ఎక్కువ వస్తేనే చాలు, వీటిని నేను కంటెంట్ కింద క్రియేట్ చేసేసుకుని వాళ్ళ విమర్శను తొక్కుకుంటూ పైకి వెళ్ళిపోవచ్చు అనేసి ఇలా అనుకుంటున్నాను అనమాట. నేనైతే అస్సలు ఫీల్ అవ్వట్లేదండి. కేవలం వాళ్ళ కామెంట్ నాకు ఒక కంటెంట్ అవుతుంది, నేను వాళ్ళని తొక్కుకుంటూ పైకి పోవాలన్న ఉద్దేశంతోనే వీడియో పెడుతున్నాను. అయితే నాకు కంటెంట్ అయినా వస్తుంది. ఒకటి గుర్తుపెట్టుకోండి, నెగిటివ్ కామెంట్లు పెట్టిన వాళ్ళకి ఒకటే చెప్తున్నాను, అంటే నా ఆడియన్స్కి ఒకటే చెప్తున్నాను, నెగిటివ్ కామెంట్స్ వచ్చాయని నేను ఫీల్ అవ్వట్లేదు. ఆ నెగిటివ్ కామెంట్స్ని నేను కంటెంట్ కింద క్రియేట్ చేసుకుంటాను. దీనివల్ల నాకు రెండు లాభాలు ఉన్నాయి. ఒకటి కంటెంట్ కింద వస్తుంది, ఆ కంటెంట్ నాకు వైరల్ అయ్యిందంటే సబ్స్క్రైబర్స్ బాగా వస్తారు. ఒకటి, ఒకవేళ నెగిటివ్ కామెంట్స్ ఎక్కువ వస్తున్నప్పుడు నేను వీడియోలు చేస్తున్నాను అనుకోండి, ఇంకా వీళ్ళు తగ్గుతారన్నమాట, అమ్మో ఇది కంటెంట్ క్రియేట్ చేసేసుకుంటుంది అని కుళ్ళిపోతూ ఉండి ఇంకా వాళ్ళు నాకు వీడియోస్లో నెగిటివ్ కామెంట్స్ అయినా తగ్గిస్తారు. సో ఏది చూసుకున్నా నాకే లాభమండి. అయితే వాళ్ళు కామెంట్ పెట్టారంటే నాకు కంటెంట్ అవుతుంది, లేదు అంటే మొత్తం వాళ్ళు కామెంట్ పెట్టడమే మానేస్తారు. సో that నాకు నెగిటివ్ కామెంట్స్ అయినా తగ్గుతాయి, లేదా నాకు కంటెంట్ అయినా క్రియేట్ అవుతుంది. నేనైతే అసలు ఏ మాత్రం ఫీల్ అవ్వట్లేదు. కానీ నాకు ఇలాగా ఇంత మంచిగా వెళ్తుంది, ఇంత మంచి గుర్తింపు వస్తుందని అనుకోలేదండి. వాళ్ళు ఏమన్నారంటే, నువ్వు ఇలాగే పెట్టు భవాని, అసలు చాలామంది నిన్ను చూసి ఇన్స్పైర్ అవుతారు, ఎంత దారుణంగా మాట్లాడినా కూడా తట్టుకుని ముందుకు వెళ్ళాలి అనేసి అర్థమవుతుంది అనేసి వాళ్ళు అలా చెప్తూ ఉంటే నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. ఇంకా చాలామంది ఏంటక్క కామెంట్స్ అసలు నువ్వు ఎలా తట్టుకుంటున్నావు, మాకు కోపం వచ్చేస్తుంది ఆ కామెంట్స్ చూస్తే అని ఇలా ఇన్స్టాగ్రాముల్లోని మెయిల్స్లోని మెసేజ్లు పంపుతూ ఉంటారండి. తెలిసిన వాళ్ళైతే ఫ్రెండ్స్, మా సీనియర్స్ ఉంటారు కదా, వాళ్ళైతే ఏంటి భవాని ఆ కామెంట్స్ వాళ్ళని ఎవరు చూడమన్నారు, వాళ్ళకి అంత పని ఏంటి, నిన్ను ఇంత పర్సనల్గా తీసుకుని అంత తిట్టడం ఏంటి అని ఇలాగా వాట్సాప్లో ఈరోజు కొంతమంది అయితే మెసేజ్లు చేశారనమాట. నాకైతే అసలు చాలా హ్యాపీ అనిపించిందండి. ఈ హ్యాపీనెస్ నాకు మీతో షేర్ చేసుకోవాలనిపించి చెప్తున్నాను.
ఇంకైతే ఇదిగోండి నేను లగేజ్ ప్యాకింగ్ అయితే చేసుకుంటున్నాను. ఒక్కరోజుకే వెళ్తున్నాము కానీ రెండు రెండు జతలు అయితే పెట్టానండి. సేఫ్టీకి ఎందుకైనా ఉంటాయి కదా అనేసి రెండు రెండు జతలు పెట్టాను. లగేజ్ ఏం పెద్ద ఎక్కువ లేదు, ఖాళీగానే ఉంది. ఇంకా బొట్టు బొట్టు కాటుక, స్టిక్కర్స్ ఇవన్నీ కూడా పెట్టేసుకున్నానండి. కొంచెం కుంకుమ, హెయిర్ క్లిప్స్ అన్నీ కూడా పెట్టుకున్నాను. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత పిల్లలకి తలస్నానాలు చేపిస్తాను, నేను తలస్నానం చేస్తాను కదా, సో అందుకనేసి ఎయిర్ డ్రైయర్ కూడా పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇంకా మైక్ ఎందుకైనా అవసరం అవుతుందని మైక్ పెట్టుకున్నాను. ఫేషియల్ క్రీమ్ అవి కూడా పెట్టుకున్నాను, దువ్వాని ఇలాగా పెట్టుకున్నాను అనమాట. ఇంకా మెయిన్ మనకు కావాల్సింది chargers chargers power bank, tripod అనమాట నాకు. సో అవి కూడా బ్యాగ్లో అయితే పెట్టేసుకున్నాను. లగేజ్ ప్యాకింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంక అన్ని పనులు పూర్తయిపోయినాయి కదా అనుకుంటే మా వారేమో నాకు కొంచెం టీ పెట్టొచ్చు కదా అని అడిగారండి. పాల ప్యాకెట్ మళ్ళీ చింపి ఆయన కోసం అయితే టీ పెట్టాను. మనసులో అయితే తిట్టుకుంటున్నాను అనమాట, అన్ని పనులు కంప్లీట్ అయిపోయినాయి, ఇప్పుడు మళ్ళీ ఈయన కోసం పాలు కట్ చేసి పాలు మరిగించి మళ్ళీ ఈయన కోసం నేను టీ పెట్టాల్సి వస్తుంది, మళ్ళీ గిన్నెలు కడుక్కోవాలి, కొంచెం లేట్ అయ్యిందంటే లేట్ అయిపోతుంది నీ వల్ల అని మళ్ళీ తిడతారు, మొత్తం ఈయన వల్లే లేట్ అనుకుంటా అనుకుని టీ అయితే పెట్టేశాను అనమాట. ఇంకా వాటర్ బాటిల్స్ కూడా నింపేసుకున్నానండి. ఒక వాటర్ బాటిల్ ఇందాక మా వారు నింపేశారండి. ఇంక ఇది ఒకటి కూడా పెట్టుకుంటే సేఫ్గా ఉంటుంది కదా, నైట్ అక్కడ నిద్రపోతున్నప్పుడు నీళ్ళు ఉన్నా లేకపోయినా ఇబ్బంది ఉండదు అనేసి ఒక వాటర్ బాటిల్ని కూడా నింపుకుంటున్నాను. మొత్తం రెండు బాటిల్ అయితే పెట్టుకున్నాము. ఇంకా ఈ పనులు కూడా కంప్లీట్ అయిపోతే ఇంకా ఇంట్లో అన్ని పనులు పూర్తయిపోయినట్టండి. పిల్లలు వచ్చేసాక పాలు తాగిచ్చేసానంటే ఆ రెండు గిన్నెలు కూడా నీట్గా వాష్ చేసేసుకోవచ్చు.
ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసేసానండి. ఆఫ్టర్నూన్ లంచ్ చేసిన తర్వాత మా వారైతే ఇల్లు మొత్తాన్ని నీట్గా క్లీన్ చేసేసారు. ఇంకా ఇదిగోండి మళ్ళీ మా ఆయన టీ పెట్టమన్నారు, లేకపోతే గిన్నెలన్నీ తోమేశాను. మళ్ళీ నాకు ఇంకో పని, మళ్ళీ పాలు ప్యాకెట్ చింపి పాలు మరిగించి ఇప్పుడు ఆయనకి అయితే టీ పెడుతున్నాను. ఇంకా ఈ పాలు పిల్లలు వచ్చాక, పిల్లలు డ్యాన్స్ క్లాస్కి వెళ్ళారండి. పిల్లలు వచ్చిన తర్వాత పిల్లలకి పాలు తాగిచ్చేసామనుకో, ఇంకా మిగతా గిన్నెలు కూడా నేను క్లీన్ చేసేసుకుంటే ఇంక మేమైతే బయలుదేరుతున్నామండి, వరంగల్ వెళ్తున్నాము. ఫస్ట్ టైం అయితే వరంగల్ చూడడానికి వెళ్తున్నాం మేము. టైం అయితే సిక్స్ టెన్ అయ్యిందండి. పిల్లలిద్దరూ డ్యాన్స్ క్లాస్ నుంచి అయితే వచ్చేసారు. పిల్లలకైతే నేను పాలు తాగిచ్చేసాను. గ్యాస్ నేమో కింద రెగ్యులేటర్ కట్టేశాను. సామాన్లు అన్నీ అయితే క్లీన్ చేసేసుకున్నానండి. ఇందాక మా వారు ఇల్లు అంతా తుడిచేసి మాప్ అయితే పెట్టేశారు కదా, సో ఇల్లు కూడా చాలా నీట్గా ఉంది. అన్ని కుళాయిలు కూడా చెక్ చేసుకున్నాను, ఏమన్నా వాటర్ లీక్ అవుతున్నాయి అన్నీ చూసుకున్నాను, ఎక్కడ ఏమీ లేదు, అంత నీట్గా ఉంది. ఇంక మా వారు అయితే ఆటో బుక్ చేశారు. సో మేమైతే ఊరు వెళ్తున్నామండి. ఇప్పుడు మేము వరంగల్ అయితే వెళ్తున్నాము. వ్లాగ్ కంటిన్యూ అవుతుందండి, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి.
ఒక త్రీ ఫోర్ మినిట్స్ లేట్ అయితే మా ట్రైన్ అయితే మేము మిస్ అయిపోతామండి. ఆటో చాలా స్లోగా తీసుకొచ్చారు, ఇంకా ట్రైన్ మిస్ అయిపోతామేమో అనుకున్నాం. కానీ లక్కీగా ట్రైన్ వేరేది ఉండడం వల్ల ట్రాక్లో ఈ ట్రైన్ అయితే కదలలేదంట. సో మాకైతే ట్రైన్ దొరికేసిందండి. మేము చాలా ఎర్లీగా వెళ్ళిపోతాము వరంగల్ అనుకున్నాం, కానీ half an hour one hour లేటుగా అయితే ట్రైన్ అయితే వచ్చింది. వరంగల్ రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసామండి. లాస్ట్ టైం ఒకసారి వరంగల్ వచ్చి ఒక టూ అవర్స్ మాత్రమే ఉండి ఇక్కడ డిన్నర్ అవి చేసేసి మళ్ళీ ట్రైన్ ఎక్కేసి వేరే ఊరు అయితే వెళ్ళిపోయామండి. ఏ ఊరికి వెళ్ళామన్నది నాకు గుర్తుకు రావట్లేదు, కానీ ఒకసారి అయితే వచ్చాను. ఇంకా ఈ వరంగల్ రైల్వే స్టేషన్ నాకు ఎంత బాగా నచ్చుతుందండి. ఆ లైటింగ్ అవి చాలా బాగుంటుంది కదా. మన సబ్స్క్రైబర్స్లో ఎంతమంది వరంగల్లో ఉన్నారన్నది కామెంట్ చేయండి. మేము ఇప్పుడు జస్ట్ ఒక రోజు కోసమే వచ్చాం కాబట్టి పెద్ద ఎక్కువగా ఏమీ ప్లాన్ చేసుకోవట్లేదు తిరగడానికి. ఎవరో ఒక అమ్మాయి అండి రెగ్యులర్గా కామెంట్ చేస్తారు, వరంగల్లో రామప్ప టెంపుల్కి వెళ్ళండి అక్క వెళ్ళండి అక్క అని కామెంట్ చేస్తారండి. బట్ ఈసారి అయితే రామప్ప టెంపుల్కి వెళ్ళడం కుదరట్లేదు, జస్ట్ వన్ డే కోసమే వచ్చాం కదా. మళ్ళీ రేపు నైట్ సెవెన్ ఓ క్లాక్కి మాకు రిటర్న్ జర్నీ అయితే ఉంది. ఇంకోండి రైల్వే స్టేషన్ లోపలికైతే వచ్చాము. ఇక్కడైతే మేము రూమ్ బుక్ చేసుకున్నామండి. ఆ రూమ్కి వెళ్తున్నాం అనమాట. అయితే ఇక్కడ ఎవరు లేరు, మాకు రూమ్ ఏమో కీ వేసేసి ఉంది. మా వారు మళ్ళీ కిందకి వెళ్ళారు, కీ ఏమన్నా ఇస్తారేమో తీసుకొస్తాననేసి. చాలాసేపు అయితే మెట్ల దగ్గర కూర్చుని ఉన్నామండి. అతను వచ్చి కీ ఇవ్వడానికి చాలా టైం అయితే పట్టేసింది.
వరంగల్ అయితే వచ్చేసామండి. ఇక్కడైతే మేము రైల్వే స్టేషన్లోనే ఒక రూమ్ అయితే బుక్ చేసుకున్నాము. ఇక్కడ రూమ్ ఎలా ఉందో చూపిస్తాను. చాలా బాగుందండి వరంగల్ స్టేషన్లో. ఇది మొత్తం కారిడాలండి, ఖాళీ ప్రదేశం ఇలా ఉంది, ఎవ్వరు లేరు, మేమే ఉన్నాము. మా పిల్లలకి భలే ఉంది ఆడుకోవడానికి. సో ఇదిగోండి ఇలా వెళ్తే మాకు ఇచ్చిన రూమ్ అనమాట ఇది. ఇదిగోండి ఇదైతే మాకు ఇచ్చిన రూమ్ అండి. అంటే మేము బుక్ చేసుకున్న రూము ఎంత పెద్దగా ఉందో చూసారా, చాలా బాగుంది కదా. రూమ్ లోపలికి వెళ్తే ఇక్కడైతే ఒక సోఫా ఉందండి, అక్కడేమో టీపాయ్ ఉంది. ఇదిగోండి ఇదైతే బెడ్, ఫ్యాన్ ఉంది, నెక్స్ట్ ఏసీ కూడా ఉందండి. ఇది ఏసీ రూమ్ బుక్ చేసుకున్నాము. ఇంకా గోడ అంతా అలా ఉందన్నమాట. దీని ఎదురుగుండా చూసారా ఇలాగ కర్టెన్స్ ఉన్నాయండి, అలా వచ్చినాయి అనమాట. చాలా బాగుంది కదా. ఇక్కడైతే ఇది టీవీ యూనిట్ అండి. మా పిల్లలు ఎంత అల్లరి చేస్తున్నారో. సో ఇదైతే రూమ్ అండి. ఇక్కడ మనకి చైరు టేబుల్ ఇచ్చారు. ఇదిగోండి ఇదైతే డ్రెస్సింగ్ టేబుల్. మనం రెడీ అవ్వి ఇలాగ వీడియో తీసుకుంటాక ఇది బాగుంటుంది. నెక్స్ట్ ఇదంతా బాత్రూము, గ్లీజర్ కూడా ఉంది. చాలా బాగుంది రూమ్ అయితే.
ఫైనల్గా రూమ్ అయితే ఇలా ఉందండి లుక్ అయితేని. నాకైతే చాలా బాగా నచ్చేసింది. మా పిల్లలైతే మాత్రం ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు, బయట ఆడుకుంటున్నారు. మా వారు కూడా వచ్చేసారు బయటికి ఫుడ్కి వెళ్ళి ఇప్పుడే వచ్చారండి మా వారైతేనే. మా వారైతే మాత్రము డిన్నర్ కొనుక్కుని వచ్చేసారండి. ఇంకా రూమ్కి వచ్చాక ఫేస్ వాష్ అవి చేసుకుని కాళ్ళు చేతులు కడుక్కున్నాము. ఇప్పుడైతే డిన్నర్ చేస్తున్నామండి. ఏం తీసుకొచ్చారో చూపిస్తాను. ఎగ్ బిర్యానీ రెండు ప్యాకెట్లు తీసుకొచ్చారండి. ఎగ్ చికెన్ బిర్యానీ ఒక ప్యాకెట్.
ఫుడ్ అయితే ఏమీ అంతగా తినాలనిపించలేదండి, అంత టేస్టీగా కూడా ఏమీ అనిపించలేదు. దట్టు మా వారేమో చాలా ఎక్కువగా కొనుక్కొని వచ్చేసారు. మాకైతే రెండు పొట్లాలు సరిపోయినవి. మేము తిన్నంత తిని మిగతాదైతే తీసుకెళ్ళి కుక్కకైతే పెట్టేశామండి బయట. అంటే నేను వెళ్ళలేదు, నాకు కుక్కలంటే చాలా భయము. మా వారైతే వెళ్ళి ఆయన అయితే వీడియో తీసుకొచ్చారు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. వేస్ట్ అవ్వలేదు, డస్ట్బిన్లో పాడేసే కన్నా అలా కుక్క తిన్నా కూడా బాగుంటుంది కదా. మొత్తం ఒక ప్యాకెట్లో ఫుడ్ అంతా అలా మిగిలిపోయింది. అయితే మేము ఓపెన్ చేసేసాం కదండి, ఎవరికైనా అక్కడ ఇద్దాం అనుకున్నాము. ఓపెన్ చేసేసింది మనము ఒకసారైనా చేయి తగిలే ఉంటుంది కదా, అలాంటి ఫుడ్ ఇవ్వడం ఎందుకు అనేసి నాకు ఇవ్వబుద్ధి కాలేదు. అందుకనేసి కుక్కకే పెట్టండి అని మా ఆయనకి పనిగట్టుకుని చెప్పాను అనమాట. ఇంక మా వారైతే కుక్కకు పెట్టేశారు. కోడిగుడ్డు ఎల్లో ఉంటాయి కదా అవి, ఇంకా చికెన్ ముక్కలు, బిర్యానీ మొత్తం ఉండిపోయింది.
డిన్నర్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. మా వారు రెండు ప్యాకెట్లు తెచ్చుంటే సరిపోయేది, ఒక ప్యాకెట్ అంతా మిగిలిపోయింది. ఇంకా అది నేను కిందకి వెళ్ళి కింద చాలా కుక్కలు ఉంటాయి కదండి, చికెన్ పీసెస్ అవి ఉండిపోయినాయి కదా, సో ఇంకా ఇవి కుక్కలకు పెట్టేసి వచ్చేయండి అనేసి అంటున్నానండి. ఇంకా షాను మా వారు మను వీళ్ళు ముగ్గురు వెళ్తారు. నేనేమో ఇప్పుడు వరకు షూట్ చేసిన ఈ వ్లాగ్ని అయితే వాయిస్ ఓవర్ ఇచ్చేస్తానండి. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much for watching this video. Bye bye.